నమస్తే అవధాని. తుంటి మీద తన్నితే నోటిపళ్ళు రాలే అని ఒక సామెత తెలుగులో. ఇది ఎందుకు వచ్చిందంటే, ఎక్కడో ఎన్నికల్లో ఓడిపోతే దాని ప్రభావం వేరే చోట కనపడుతుంది. ఇది కాంగ్రెస్ విషయంలో వర్తిస్తుంది. ప్రస్తుతం బీహార్లో అనూహ్యంగా కేవలం పోటీ చేసిన టెన్ పర్సెంట్ సీట్లు మాత్రమే కాంగ్రెస్ గెలవగలిగింది. రాహుల్ గాంధీ బలపం కట్టుకుని ఓట్ల చోరీ జరిగింది, ప్రభుత్వం అంటే మన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎలక్షన్ కమిషన్తో కలిసి ఓట్లని ఇచ్చేసింది అని చెప్పి దాని మీద నానాయాగి చేశాడు. అండ్ సహజంగానే ఆర్జేడీ వాళ్ళు కూడా దాన్ని భుజాన్ని వేసుకున్నారు. వీళ్ళిద్దరూ కలిపి ఓకే ఎన్నికల్లో దీన్ని ప్రధాన అంశం చేసే ప్రయత్నం చేశారు. అండ్ చేశారు కూడా, వాళ్ళ వరకు వాళ్ళు ఆ ప్రయత్నం చేశారు. ఎన్నికల్లో ఇది చాలా ప్రధాన అంశం. కానీ రిజల్ట్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన స్టేజ్లో రాలేదు. రీజన్స్ are several, ఒకటి రెండు కాదు. ఓకే, అక్కడ N D A government led by B J P and J D U రావడానికి కారణం ఏమిటంటే, అంతకుముందు ప్రభుత్వం సరిగ్గా ఎలక్షన్స్కి ముందు నోటిఫికేషన్ జారీ అయిన తర్వాత కూడా పదివేల రూపాయలు మహిళల అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయడము, మిగిలిన ఈ వ్యవహారాలు ఈ కారణంగా అది గెలిచింది అనేది కాంగ్రెస్ వాళ్ళు మిగిలిన వాళ్ళ ఆరోపణ. రైట్, ఓకే, ఎలక్షన్స్లో ఎవరు ఎటువంటి వాగ్దానాలు చేసినా, ఎవరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా దాని ఆ ఉద్దేశం ఏమిటంటే ఫైనల్గా నెగ్గడమే. ఎక్కడైనా ఏ గవర్నమెంట్, అది బీజేపీయా కాంగ్రెసా భారత రాష్ట్ర సమితి ఎవరైనా ఎవరైనా అది చేస్తారు. కానీ the end result is the main this one. అంటే ఫైనల్ రిజల్ట్ కోసం మీరు ఏ అడ్డదారులు దొక్కుతారంటే అడ్డదారులు తొక్కకూడదు అని ఎవరు నిష్ట పెట్టుకోలేదు. అంటే all the parties have crossed borders, not today, it was there since past one and half or two decades, whatever it is. So అక్కడ ఎలక్షన్స్లో అంత ప్రయత్నం చేసిన తర్వాత కూడా పర్టికులర్గా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ, అంటే అది రాహుల్ గాంధీ వ్యక్తిగత పరాజయమా అంటే ఒక స్థాయిలో అది కూడా, ఎందుకంటే ఎట్లాగైనా చేసి ఓట్ చోరీ పేరుతోటి ప్రజలను తన వైపు తిప్పుకోవాలని ఆయన విపరీతమైన ప్రయత్నం చేసి ఫెయిల్ అయ్యాడు. అయితే వివిధ రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకత్వానికి ఖచ్చితంగా అర్థమైంది ఏంటంటే, పర్టికులర్గా ఇన్ కర్ణాటక అర్థమైంది ఏమిటంటే పార్టీ అధినాయకత్వం బలహీనంగా ఉంది, they could not control us అనే స్టేజి ఆల్మోస్ట్ కనపడుతున్నట్టుంది. దాని నిదర్శనాలు మనకి.